మంచిర్యాల జిల్లా లక్షెట్పేట మండలంలోని శ్రీ శివసాయి గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో రెండు కుట్టు మిషన్లను పంపిణీ చేయడం జరిగింది. శ్రీ పాటిబండ్ల స్వాతి శశిధర్ల వివాహ వార్షికోత్సవం సందర్భంగా మరియు డాక్టర్ సలీం కూతురు డాక్టర్ ఆఫ్రీన్ కుమార్తె అయిన మైరా జన్మదినం సందర్భంగా ఇద్దరు నిరుపేద మహిళలు అయిన కవిత మరియు విజయలక్ష్మిలకు కుట్టు మిషన్ ఇవ్వడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో అధ్యక్షులు శ్రీ పాటిబండ్ల ప్రసన్న, శ్రీ రామమూర్తి, సుమతమ్మ, డాక్టర్ సలీం, డాక్టర్ ఆఫ్రీన్, భీమన్న, ప్రభాకర్, ధనలక్ష్మి, తిరుపతి శ్రీనివాస్ పాల్గొన్నారు.
సాయి శివగణేష్ మన తాటిబండ్ల శ్రీరామూర్తి గారు, మన అధ్యక్షులు గారు ఇటువంటి కార్యక్రమాలు మళ్ళీ మళ్ళీ పదే పదే చేయాలని కోరుకుంటున్నాను.
సమితిలో అధ్యక్షులు వారు తాటిబండ్ల శ్రీరామూర్తి గారు మరియు ప్రసన్నక్కయ్య గారు, వారు చాలా సేవలు చేస్తూ ఉన్నారు. తర్వాత 150 మంది కంటే ఎక్కువనే కంట్రిబ్యూషన్లో ఉన్నారు వారి బృందం అంతా. వారి బృందం కూడా ఏ టైంలో ఏం చేయాలంటే ఆ టైంలో అందరూ యాక్టివ్గా పనిచేస్తున్నారు. ఇవాళ డాక్టర్ సలీం గారి మన్మరాలు జన్మదినం సందర్భంగా సలీం గారు ఒక కుట్టు మిషన్ నిరుపేదకు బహుమతి ఇవ్వబడినది. అయితే ఆ కుట్టు మిషన్తోని ఆ అమ్మాయి మంచి తన యొక్క జీవన గమ్యాన్ని మంచిగా చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. మరియు ఇంకా నేను మొన్న 12వ తారీఖు తలమలకు వెళ్ళాము. మా బృందం అంతా 16 మంది బృందము. అక్కడ తలమల పిల్లలను చూసిన తర్వాత నాకు చాలా చాలా అంటే బాధ మరియు సంతోషం రెండు కలిగాయి. మనం ఒక ప్రదేశం నుంచి ఒక ప్రదేశంకి పోతే అక్కడి కల్చరు, తర్వాత వాళ్ళు పడే ఇక్కట్లు అవన్నీ కూడా మనకు కనబడటానికి పాటిబండ్ల శ్రీరామూర్తి గారు చాలా చోట్లలో మా బృందాన్ని దింపుతూ ఉన్నారు. అది కూడా ఎందుకంటే మనము మన జీవితంలో మనకంటే ఎంతమంది ఎన్ని తీర్ల కష్టపడుతున్నారు, వాళ్ళకు మనం ఏమి ఎంత చేయగలుగుతాము అనే దాన్ని మనకు స్ఫూర్తి మన మెదడులో వస్తుంటుంది. కాబట్టి ఈ మన యొక్క మైండ్ ఏ విధంగా తయారుతుందంటే సేవ చేయాలి అనేది ఒక దృక్పథానికి వస్తుంది. సేవ అంటే మానవ సేవే మాధవ సేవ, మానవ సేవే మాధవ సేవ. ఒక దేవుని దగ్గరికే పోయి గుళ్ళనే పోయి దండం పెట్టడం కాదు. ఎవరికైనా కష్టంలో ఉన్నప్పుడు మనం వాళ్ళకు సరి అయిన సహాయం ఎప్పుడైతే నిర్వర్తిస్తామో ఆ దేవుడు మనకు ఆశీర్వచనం ఇస్తాడు, మన పిల్లలకు కూడా ఆశీర్వచనం ఇస్తూ ఉంటాడు. అయితే ఇటువంటి యొక్క కార్యక్రమాలు దాదాపు ఈ నెలలో ఒక దాదాపు 5-10 జరిగాయి. ఇంకా ముందు కూడా జరుగుతూ ఉండాలి. వారి బృందానికి, మా బృందానికి, వారి పాటిబండ్ల శ్రీరామూర్తి గారికి మరియు దీనికి సహకరించినటువంటి వారందరికీ నా యొక్క ధన్యవాదాలు.
मेरी बेटी मायरा का बर्थडे है, उसके तरफ से श्री राममूर्ति गारू उनके तरफ से ये सीविंग मशीन दे रहे हैं। बहुत बहुत धन्यवाद उनका और उनके साथ ये जो भी ऑर्गेनाइजेशन है उनके तरफ से जो लोग इसके लिए इसमें इसके पार्ट है, बहुत बहुत धन्यवाद सबको।
సాయిరామ్. ఈరోజు మన లక్షపేట గ్రామంలో ఈరోజు చాలా, ఎందుకంటే మా డాక్టర్ సలీం గారు ఎప్పుడు రమ్మన్నా దేనికి ముందు రాదు, స్టేజీ ఎక్కమన్నా ఎక్కరు. ఇవాళ చాలా మాకు అద్భుతం. ఎందుకంటే సలీం గారి కూతురు ఇవాళ బర్త్డే. ఆ బర్త్డే సందర్భంగా మేము ఒక కుట్టు మిషన్ అమ్మాయి కింద ఒక కుట్టు మిషను, అలాగే మా చిన్న కొడుకు పాటిబండ్ల స్వాతి శశిధర్ పెళ్లి రోజు సందర్భంగా ఒక కుట్టు మిషన్ ఇద్దాం అనుకున్నాం. అన్నిటికన్నా సార్ నేను సాయంత్రం వచ్చి అడగగానే మీరేమన్నా కానీ ముద్దు సార్ అంటే నేను మరీ అంత ఇదిగా ఇప్పుడు చేయను. దాన్ని బట్టి సార్ కూడా ముందుకు వచ్చారు పుట్టిన సందర్భంలో. అందుకని ఎందుకంటే చాలా ఈ రెండు కుట్టు మిషన్లు ఇద్దరికి రెండు నిరుపేద కుటుంబాలైన కవిత, విజయలక్ష్మికి, ఒకళ్ళు చందారం, ఒకళ్ళు మహాలక్ష్మివాడ. ఇలాంటి కుట్టు మిషన్లు దాదాపుగా మా శివసాయి గణేష్ సేవా సంఘం 30 కుట్టు మిషన్లు ఇవ్వడం జరిగింది. ఈ రోజుకి ఇప్పుడు దాదాపుగా 30 దాటిపోయాం. మేము ఒక 10 రూపాయలు ఈ కుట్టు మిషన్తో సంపాదించుకుంటారని ఒక ఆనందం. ఏదైనా డబ్బులు ఇస్తే ఖర్చు పెడతారు. ఈ కుట్టు మిషన్ అంటే ఒక బ్లౌజ్ కుట్టుకున్నా ఏది కుట్టుకున్నా 100, 150, 200 రూపాయలు వస్తాయి. అలాగే మా గ్రూప్లో 150 మంది మెంబర్స్ పైన ఉన్నారు. అందుకనే ఈ కార్యక్రమాలు ఇన్ని కార్యక్రమాలు చేయగలుగుతున్నాం. ఇలాంటి పుట్టినరోజులు పెళ్లి రోజులు మేము ఏం చేయకుండా ఇట్లాగే ఇప్పుడు చేయాలని కోరుకుంటున్నాము. అందరికీ నమస్కారం.